స్వచ్ఛదనం పచ్చదనంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుని మొక్కలు నాటాలని అడిషనల్ ఎస్పీ చంద్రయ్య పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ను సందర్శించారు. ఈ సందర్భంగా స్టేషన్లోని పరిసరాలు, రికార్డులు పరిశీలించి శుభ్రంగా ఉన్నాయా లేవా అని ప్రత్యక్షంగా ధూళిని దులిపి తెలిసారు. ఇక అనంతరం స్టేషన్లో స్వచ్ఛదనంలో భాగంగా స్టేషన్ ఆవరణలోని రోడ్లను ఊడ్చారు. ఆటో డ్రైవర్లు, విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, అప్పుడే కార్యక్రమం విజయవంతమవుతుందని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని, దీంతో భవిష్యత్తులో ఆక్సిజన్ కు కొదవ లేకుండా ఉంటుందని అన్నారు. కేవలం ప్రభుత్వం చేపట్టినప్పుడే కాకుండా ప్రతిరోజు మొక్కల సామర్థ్యాలతో కూడా పాలు పంచుకోవాలని, అలాగే ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే అనారోగ్య బారిన పడకుండా ఉంటారని అన్నారు. ఆయన వెంట Vemulawada rural C I Srinivas, S I Prithvidhar Goud సిబ్బంది ఉన్నారు.
Ready sir.
మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కంటిన్యూస్గా నిర్విఘ్నంగా కంటిన్యూస్గా జరుగుతుంది. కాబట్టి దీంట్లో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ అయిపోయి తర్వాత వారి యొక్క పరిసరాలను, వారు చేస్తున్న ఆఫీస్ని కానీ లేకుంటే వాళ్ళు ఉంటున్నటువంటి ఇంటిని కూడా శుభ్రంగా పెట్టుకొని తర్వాత పచ్చదనాన్ని కూడా ఇంట్లో కొంత కనిపిస్తే ఏమవుతుందంటే మనకు ఈజీగా అవైలబుల్ దొరికేది ఒక ఆక్సిజన్ మాత్రమే. ఇతరులకు కూడా గుప్తదానంగా మనం ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరో ఒకరు మొక్కలు నాటాలి. ఎందుకంటే డిఫారెస్టేషన్ అనేది చాలా జరుగుతున్నది. సో దాంట్లో మనకు ఇబ్బందులు కూడా కలుగుతున్నాయి. మన కరోనా అప్పుడు అందరు చూశారు, ఆక్సిజన్ లేక ఎంతోమంది అలమటించారు, ఆక్సిజన్ సిలిండర్ లేక చాలామంది చావు అంచుల వరకు పోయినారు. కాబట్టి ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి కాన్సెప్ట్ ఏదైతే పచ్చదనము పరిశుభ్రత అని ఉందో దాన్ని మనం తూచా తప్పకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం చేస్తూ ఉండాలి. ఏదో నామకే వస్తే గవర్నమెంట్ ఇచ్చిన ప్రోగ్రామ్ అని చెప్పేసి ఎప్పుడు కానీ అట్లా ఫీల్ కావద్దు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క వ్యక్తి చేయాల్సినటువంటి ప్రోగ్రామ్. ఈరోజు ఈ బోయినపల్లి పోలీస్ స్టేషన్లో నాకు ఈ అవకాశం ఇచ్చారు. నాతో పాటు స్కూల్ విద్యార్థులు, ఆటో డ్రైవర్స్ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా పాల్గొని ఆల్మోస్ట్ ఆల్ దీంట్లో ఉన్నటువంటి చెత్తను చెదారాన్ని మొత్తం తీసేసినారు. తీసివేసి కూడా దీంట్లో మా సిబ్బంది, స్కూల్ విద్యార్థులు, ఆటో డ్రైవర్స్ అందరూ కలిసి మొక్కలు కూడా నాటడం జరిగింది. ఈ అవకాశం కల్పించినటువంటి